వినుకొండ పట్టణ నడి రోడ్డులో వైసీపీ నాయకుడు రషీద్ దారుణ హత్య ఘటన రషీద్ మృతదేహాన్ని మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడుతో పాటు నరసరావుపేట మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, గురజాల మాజీ శాసనసభ్యులు మహేష్ రెడ్డి, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి మరియు మర్రి రాజశేఖర్, గుంటూరు నగరపాలక మేయర్ కావటి మనోహర్ నాయుడు మరియు పార్టీ ముఖ్య నాయకులు సందర్శించి వారి కుటుంబానికి అండగా నిలబడతామని హామీ ఇచ్చారు. అదేవిధంగా రేపు ఉదయం తొమ్మిది గంటలకి మాజీ ముఖ్యమంత్రి వైస్సార్సీపీ అధ్యక్షులు వైస్ జగన్ మోహన్ రెడ్డి బాధిత కుటుంబాన్ని పరామర్శించేందుకు రానున్నారని తెలిపారు.
రేపు పదిన్నర పదకొండింటికల్లా మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ పట్టణానికి రావటం జరుగుతుంది. ఆ కుటుంబాన్ని ఓదార్చడానికి ఆయన కూడా చలించిపోయి ఇంత దారుణం, ఇంత దుర్మార్గం.